Man of masses NTR Devara మూవీనే పుష్ప 2 మించిపోతుందన్నారు. రిలీజ్కి ముందే 1000 కోట్ల బిజినెస్ చేసిందని కూడా ప్రచారం పెంచారు. కానీ దేవరని వసూళ్ల విషయంలో మించుతుందో లేదో కానీ ఒక్క విషయంలో మాత్రం దేవరని సౌత్లోనే కాదు నార్త్లో కూడా మించిపోతుంది పుష్ప 2 మూవీ. అదే భారీ ట్రోలింగ్లో దేవరని మించిపోయింది ఆల్రెడీ పుష్ప 2 మూవీ. నార్త్ మీడియాలో పుష్ప 2 మీద భారీ ట్రోలింగ్ పెరిగింది. సోషల్ మీడియాలో కూడా కమెంట్స్ దాడి భారీగా జరుగుతోంది. విచిత్రం ఏంటంటే సౌత్లో top stars fans already Pushpa 2 మీద ట్రోలింగ్ పెంచారు. ఇప్పుడు బాలీవుడ్ మీడియా కూడా పుష్పరాజ్ నిజంగా ఫైరేనా అంటుంది. సౌత్ హీరో నార్త్కి వస్తే ఏదోలా ట్రోల్ చేయాలనుకునే బ్యాచ్కి పుష్ప 2 మూవీ టార్గెట్ అయింది. నార్త్లో దేవరని వసూళ్లతో మించిపోతుందనేంత ప్రచారం జరుగుతోంది. కానీ జరుగుతున్న ట్రోలింగ్ పరంగా మాత్రం దేవరని ఎప్పుడో మించిపోయింది పుష్ప 2.
దేవర మూవీ సౌత్ పోలిస్తే నార్త్లోనే ఎక్కువగా దుమ్ము దులిపింది. అయితే పుష్ప 2తో ఊర మాస్ జాతరే అంటూ బన్నీ అండ్ కో భారీగానే ప్రచారం చేస్తున్నారు. దేవరని మించేలా మాస్ పూనకాలు ఉంటాయంటున్నారు. కానీ దేవరని ఏ విషయంలో మించినా మించకపోయినా ఒక విషయంలో మాత్రం పుష్ప 2 మూవీ దేవరని మించిపోయింది. అదే ట్రోలింగ్స్లో. పుష్ప 2 మీద సడన్ గా నార్త్ ఇండియా మీడియా, మరీ ముఖ్యంగా బాలీవుడ్ మీడియా ఊహించని రేంజ్లో కామెంట్ల దాడి చేస్తోంది. పుష్ప 2 మూవీ డిసెంబర్ 5కి రిలీజ్ అవ్వడం ఆల్మోస్ట్ అసాధ్యమని, డిసెంబర్ ఎండ్కి లేదంటే జనవరి గతంటూ మీమ్స్ పెరిగాయి. ఇలా దేవర్ని మించేలా పుష్ప 2 మీద ట్రోలింగ్స్ పెరగడానికి రీజన్ సౌత్ హీరోల డామినేషన్ నార్త్ మార్కెట్ మీద భారీగా ఉండడం బాలీవుడ్లో ఒక వర్గం జీర్ణించుకోలేకపోతోంది. ఆల్రెడీ దేవర మీద ఆ కోపాన్నే ప్రదర్శిస్తే ఊరమాస్ ఫ్యాన్ బేస్ ఉన్న ఎన్టీఆర్ ఈజీగా దేవర మూవీతో నార్త్ మార్కెట్ ఊపేశాడు. కానీ పుష్ప 2కి బాలీవుడ్ మీడియానే కాదు సౌత్లో కూడా ట్రోలింగ్ తప్పట్లేదు. ఆల్రెడీ ఎన్టీఆర్ దేవరతో పుష్ప 2ని పోల్చడం, 6700 థియేటర్స్లో దేవర వస్తే 11,500 థియేటర్స్లో పుష్ప 2ని రిలీజ్ చేయాలనుకోవడం, ఇవన్నీ దేవర కంటే పుష్పరాజ్ ఏ విషయంలో తగ్గడని చూపించుకోవడమే అంటున్నారు. ఇలా ఎన్టీఆర్ ఫ్యాన్స్ నుంచి వ్యతిరేకతను మూట కట్టుకుంటున్న పుష్ప 2 టీం మీద ఆల్రెడీ మెగా ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఫైర్ అవుతున్నారు. కారణం ఏపీ పాలిటిక్స్లో బన్నీ రాంగ్ పర్సన్ వైపు ఉండడమే అంటున్నారు. అది టీడీపీ జనసేన కార్యకర్తలను ఫైర్ అయ్యేలా చేసింది. ఇక Mahesh fans, NTR fans, mega fans, TDP fans ఇలా అంతా పుష్ప 2 మీద ఫైర్ అవుతున్న టైంలో బాలీవుడ్ మీడియా ఇలా పుష్ప 2 రిలీజ్ వాయిదా పడుతుందంటూ నెగిటివ్ ప్రచారం చేయడం నిజంగా మెరుపుదాడే. ఈ ఆదివారంలోగా పెండింగ్ సాంగ్ షూటింగ్ పూర్తవుతుంది. ఈ నెల 28 వరకు మిగతా ప్యాచ్ వర్క్ షూటింగ్ పూర్తవ్వాలి. అంటే పుష్ప రిలీజ్ డేకి 6 రోజుల ముందు వరకు షూటింగ్ జరుగుతూనే ఉంటే ఇక డిసెంబర్ 5కి సినిమా వస్తుందా, ఎలా వస్తుందంటూ బీటౌన్లో కొన్ని మీడియా సంస్థలు డౌట్లనే కామెంట్లుగా మార్చేశాయి. రియాలిటీకి దగ్గరగా ఉన్న కామెంట్స్ అవడం వల్ల వీటితో పుష్ప 2 మీద జరిగే నెగిటివ్ ప్రచారానికి రీచ్ పెరుగుతోంది.